Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ మల్లంపల్లి సోమశేఖర శర్మ గారి గురించి తెలుసుకుందాం. ప్రముఖ చారిత్రక పరిశోధకుడు, బహుభాషా కోవిదుడు, గొప్ప రచయిత, విమర్శకుడు శ్రీ మల్లంపల్లి సోమశేఖర శర్మ ఆంధ్రుల ప్రాచీన వైభవం, చరిత్ర, సంస్కృతి సంప్రదాయాల గురించి క్షుణ్ణంగా అధ్యయనం చేసిన గొప్ప చరిత్రకారుడు శ్రీ మల్లంపల్లి సోమశేఖర శర్మ. రెడ్డిరాజుల చరిత్ర క్రీస్తు శకం 1335, క్రీస్తు శకం 1448, తెలుగు సంస్కృతి చరిత్ర, ఆంధ్రప్రదేశ్ చరిత్ర, అమరావతి స్తూపము, చారిత్రక విశిష్టత, a forgotten chapter of Andhra history, ఇలా శ్రీ మల్లంపల్లి సుమారు 200కు పైగా ఆంధ్రుల చారిత్రక పరిశోధనాంశాలపై తెలుగువారందరి కోసం సులభ శైలిలో చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యే రీతిలో రచనలు చేశారు. ప్రముఖ కవి పండితులు శ్రీ విశ్వనాథ సత్యనారాయణ తాను రాసిన ఆంధ్ర ప్రశస్తి కావ్యాన్ని శ్రీ సోమశేఖర శర్మకు అంకితమిచ్చారు. ఈ విషయం ఒక్కటి చాలు మల్లంపల్లి వారి ప్రతిభా పాటవాలు ఎంతటివో తెలియజేయటానికి. అయితే శ్రీ మల్లంపల్లి పెద్ద డిగ్రీ చదువులేవీ చదవలేదు. పేదరికం అడ్డు తగలడంతో రాజమండ్రిలో స్థానిక హైస్కూల్లో మెట్రికులేషన్ పాస్ అయ్యాక కాలేజీ చదువులకు వెళ్లలేదు. నిరుద్యోగిగా కొంతకాలం గడిపిన మల్లంపల్లి చిలకమర్తి వారు నడుపుతున్న దేశమాత పత్రికలో 12 రూపాయల నెల జీతంతో ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. తెలుగులో రచనా వ్యాసంగం పట్ల ఉన్న అభిమానంతో దేశాభిమాని పత్రికలో ఆయన అనేక కథలు, కథానికలు, చారిత్రక సమాచారం పాఠకులకు అందజేశారు. ఆ తర్వాత ప్రముఖ చారిత్రక పరిశోధకులు శ్రీ చిలుకూరి వీరభద్రరావు గారు గ్రంథస్థం చేస్తున్న ఆంధ్రదేశ చరిత్రకు సహాయం చేస్తూ శ్రీ మల్లంపల్లి ఆంధ్రదేశపు చరిత్రను ఆకళింపు చేసుకున్నారు. శ్రీ సోమశేఖర శర్మ డిసెంబర్ 24, 1891న పశ్చిమ గోదావరి జిల్లా మినుమించిలిపాడు గ్రామంలో జన్మించారు. శ్రీ మల్లంపల్లి రచనలో వివేకము గల మంత్రి, పాదుకా పట్టాభిషేకం, అరణ్యరోదనం, ప్రాచీన ఆంధ్ర విశ్వవిద్యాలయాలు, ఆంధ్ర వీరులు, వీరగాథలు, ప్రాచీన ఆంధ్రుల నౌకాజీవనం, నౌకా వ్యాపారం ప్రముఖంగా పేర్కొనవచ్చు. స్వశక్తితో ఒక రచయితగా, పరిశోధకుడిగా ఆనాటి సమాజంలో శ్రీ మల్లంపల్లి కీర్తి గడించారు. ఆంధ్రాభ్యుదయ గ్రంథమాల అనే పేరు మీద ఒక ప్రచురణ సంస్థను స్థాపించి తన రచనలు ఆంధ్ర వీరులు, ప్రాచీన విద్యాపీఠాలు, ప్రాచీన ఆంధ్ర నౌకాజీవనము తదితర గ్రంథాలను ప్రచురించారు. ఈ పుస్తకాలు ఆనాటి చారిత్రక పరిశోధకుల్ని ఆకర్షించడమే కాకుండా గొప్ప కీర్తిని కూడా తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత కవి పండితులు, చరిత్ర పరిశోధకులైన శ్రీ కొమర్రాజు లక్ష్మణరావు గారి ఆహ్వానంపై మద్రాసులో ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం నిర్మాణ కృషిలో భాగస్వాములయ్యారు.
అయితే దురదృష్టవశాత్తు శ్రీ కొమర్రాజు ఆకస్మికంగా మరణించడంతో విజ్ఞాన సర్వస్వం పనులు కొంతకాలం కుంటుపడ్డాయి. తిరిగి శ్రీ దేశోద్ధారక నాగేశ్వరరావు గారి సహాయంతో ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం పనులు కొనసాగించి 3 సంపుటాలను ప్రచురించారు. 1938లో శ్రీ దేశోద్ధారక మరణించడంతో తిరిగి విజ్ఞాన సర్వస్వం పనులకు అంతరాయం కలిగింది. ఆ తర్వాత ప్రముఖ సారస్వత సాంస్కృతిక మాసపత్రిక భారతి సహాయ సంపాదకులుగా శ్రీ మల్లంపల్లి పనిచేశారు. శ్రీ మల్లంపల్లి చరిత్ర అధ్యయనంపై ఉన్న విశేష ఆసక్తితో ప్రాకృత కన్నడ భాషల్లో ఉన్న అనేక తెలుగు శాసనాల పరిశోధనలో నిమగ్నమై తూర్పు గంగారాజులు, తూర్పు చాళుక్యులు, బాదామి చాళుక్యులు, విజయనగరం రాజుల గురించి అనేక వ్యాసాలు భారతి మాసపత్రికల్లో ప్రచురించారు. ఎక్కడైనా పలానా శాసనం లభిస్తుందంటే ఎంత ఖర్చైనా శ్రమతో కూడినదైనా వెళ్లి శాసన పరిశోధన చేసి సామాన్యులకు సైతం అర్థమయ్యేలా శ్రీ మల్లంపల్లి వివరించి చెప్పేవారని ఆయన అభిమానులు పేర్కొంటారు. ఆ తర్వాత మద్రాసు విశ్వవిద్యాలయ ఆచార్యులైన నేలటూరి వెంకటరమణయ్యతో కలిసి జంట కవులు మాదిరిగా జంట పరిశోధకులుగా నెల్లూరు, కడప ప్రాంతాల్లో ఎన్నో శాసనాలు వెలికితీసి పరిశోధనలు చేసి చారిత్రక ఆధారాలతో ఎన్నో వ్యాసాలు, గ్రంథాలు వారు రచించారు. చారిత్రక పరిశోధనలో శ్రీ మల్లంపల్లి వారి కృషిని గుర్తించి ఆనాటి ఆంధ్ర విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ శ్రీ కట్టమంచి రామలింగారెడ్డి విశ్వవిద్యాలయపు చరిత్ర విభాగంలో ఉపన్యాసకునిగా నియమించారు. సుమారు దశాబ్ద కాలం పైగా విశాఖపట్నంలో విద్యార్థులకు చరిత్ర, శాసన పరిశోధనలకు సంబంధించి వాటికి సంబంధించిన విషయాలు బోధించి అనారోగ్య కారణంతో తిరిగి 1946లో మద్రాసు చేరుకున్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఉండే రోజుల్లో కొండవీడు రెడ్డి రాజ్యం, రాజమహేంద్ర రెడ్డి రాజ్యం ఇలా రెండు రెడ్డి రాజ్యాల గురించి రెడ్డి కింగ్డమ్స్, రెడ్డి రాజ్యముల పేరు మీద గొప్ప చారిత్రక గ్రంథం రచించారు. క్రీస్తు శకం 1323లో వరంగల్లో కాకతీయుల రాజ్యం పతనమయ్యింది. తెలుగుదేశం తురుష్కుల పాలన కిందకు వచ్చింది. 1336 నాటికి గాని విజయనగర సామ్రాజ్య స్థాపన జరగలేదు. ఈ మధ్యకాలంలో తురుష్కుల పాలనను వ్యతిరేకిస్తూ కొందరు నాయకులు భద్రాచల ప్రాంతం నుండి తురుష్కులతో పోరాడి వరంగల్ నుండి వారిని తరిమి హిందూ రాజ్య స్థాపన చేశారు. ఈ విషయాలన్నింటినీ తగిన చారిత్రక ఆధారాలతో forgotten chapter of Andhra history అని ఆంగ్లంలో శ్రీ మల్లంపల్లి రచించగా ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రచురించింది. ఈ గ్రంథాలు చరిత్ర పరిశోధకులందరికీ నేటికీ ప్రామాణిక గ్రంథాలుగా అందుబాటులో ఉన్నాయి. కర్నూలు జిల్లా ఎర్రగుడి ప్రాంతంలో ఉన్న అశోకుని శిలా శాసనాల ద్వారా అశోకుని సామ్రాజ్యంలో దక్షిణ ప్రాంతపు రాజధాని అయిన సువర్ణగిరి ప్రస్తుత ఎర్రగుడి ప్రాంతమని శ్రీ మల్లంపల్లి తొలిసారిగా వెల్లడించారు. ఆ తర్వాత 1946లో బెజవాడ గోపాలరెడ్డి అధ్యక్షులుగా ఏర్పడిన తెలుగు భాషా సమితి చేపట్టిన విజ్ఞాన సర్వస్వ విధాన నిర్ణయ సమితిలో సభ్యులుగా శ్రీ మల్లంపల్లి కొంతకాలం వ్యవహరించారు. అలాగే తెలుగు సంస్కృతి చరిత్ర సంపుటి నిర్వహణ బాధ్యత కూడా శ్రీ మల్లంపల్లి చేపట్టి తెలుగు వారికి తెలియని, తెలుసుకోవలసిన అనేక విషయాలు, విశేషాలను ఈ గ్రంథంలో రాశారు. 1957లో తిరిగి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో అప్పటి విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ శ్రీ విఎస్ కృష్ణ గారి ఆహ్వానంపై ఆంధ్రుల చరిత్ర శాసన పరిశోధన విభాగాన్ని శ్రీ మల్లంపల్లి చేపట్టారు.
అనంతరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తెలుగు లిపి సంస్కరణ కమిటీకి అధ్యక్షులుగా కొంతకాలం పనిచేశారు. ఇలా తన జీవితాంతం చరిత్ర పరిశోధనలకే అంకితమిచ్చి తెలుగువారి చరిత్రను, సంస్కృతి, సంప్రదాయాల గురించి విశేషంగా అందరికీ అనువైన రీతిలో అందజేయాలన్న తపనతో నిరంతరం కృషి చేసిన శ్రీ మల్లంపల్లి సోమశేఖర శర్మ 1963 జనవరి 7న దివంగతులయ్యారు. కడు బీదరికం నుండి స్వయం కృషితో తెలుగువారందరి కోసం పరిశోధనలు సాగించిన శ్రీ మల్లంపల్లి సోమశేఖర శర్మ ఆంధ్రులందరికీ ప్రాతస్మరణీయుడు. ఆయన ఒక అరుదైన వ్యక్తి.